ఈ పోస్టర్ పదే పదే వైరల్ అవుతుంది చూడండి సోషల్ మీడియాలో. రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ ప్రకారం హిందూ మత బోధనలు BhagavadGita లాంటివి విద్యా సంస్థల్లో బోధించడం నిషేధం. మదర్సాలలో Quran చదివించవచ్చు, క్రైస్తవ మిషనరీల్లో Bible చదివించవచ్చు, కానీ హిందూ మతం మీద మాత్రం నిషేధం ఉందని చెప్పారు. ఇది శుద్ధ తప్పు. ఎక్కడ కూడా వీటికి సంబంధించినటువంటి ఆధారాలు లేవు. మనం రాజ్యాంగం కనుక థర్టీ యాక్ట్ ఆర్టికల్ కనుక చూస్తే ఇది శుద్ధ తప్పు. ఈ రకమైనటువంటి మతపరమైనటువంటి భావనలు రాజ్యాంగంలో చొప్పించలేదు అనేది కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి భారతదేశంలో ఉండేటువంటి మత పిచ్చిని ఇంకా రేపటం కోసం ఇలాంటి ప్రచారం చేస్తూ పటేల్ గారు చనిపోయిన తర్వాత చేర్చారని అన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే రాజ్యాంగ సభ ఆమోదించినప్పుడే ఇవన్నీ ఉన్నాయి, పటేల్ గారు బతుకున్నప్పుడే ఉన్నాయి. ఇందులో నెహ్రూ గారిని, అంబేద్కర్ గారిని బ్లేమ్ చేస్తూ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ చేస్తున్నటువంటి ఈ క్లెయిమ్ తప్పు. ఈ పోస్టర్ పదే పదే వైరల్ అవుతుంది చూడండి సోషల్ మీడియాలో. రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ ప్రకారం హిందూ మత బోధనలు BhagavadGita లాంటివి విద్యా సంస్థల్లో బోధించడం నిషేధం. మదర్సాలలో Quran చదివించవచ్చు, క్రైస్తవ మిషనరీల్లో Bible చదివించవచ్చు, కానీ హిందూ మతం మీద మాత్రం నిషేధం ఉందని చెప్పారు. ఇది శుద్ధ తప్పు. ఎక్కడ కూడా వీటికి సంబంధించినటువంటి ఆధారాలు లేవు. మనం రాజ్యాంగం కనుక థర్టీ యాక్ట్ ఆర్టికల్ కనుక చూస్తే ఇది శుద్ధ తప్పు. ఈ రకమైనటువంటి మతపరమైనటువంటి భావనలు రాజ్యాంగంలో చొప్పించలేదు అనేది కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి భారతదేశంలో ఉండేటువంటి మత పిచ్చిని ఇంకా రేపటం కోసం ఇలాంటి ప్రచారం చేస్తూ పటేల్ గారు చనిపోయిన తర్వాత చేర్చారని అన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే రాజ్యాంగ సభ ఆమోదించినప్పుడే ఇవన్నీ ఉన్నాయి, పటేల్ గారు బతుకున్నప్పుడే ఉన్నాయి. ఇందులో నెహ్రూ గారిని, అంబేద్కర్ గారిని బ్లేమ్ చేస్తూ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ చేస్తున్నటువంటి ఈ క్లెయిమ్ తప్పు.